భారీగా అంతర్రాష్ట్ర మద్యం స్వాధీనం. పాండిచ్చేరి నుంచి నెల్లూరుకి మినీ లారీలో తరలిస్తుండగా తడ బీవీపాళెం చెక్పోస్టు వద్ద పట్టుబడ్డ మద్యం. తిరుపతి జిల్లా తడ బీవీపాళెం చెక్పోస్టు వద్ద భారీగా మద్యం స్వాధీనం చేసుకున్నారు టాస్క్ ఫోర్స్ అధికారులు. పాండిచ్చేరి నుంచి నెల్లూరుకి మినీ లారీలో తరలిస్తుండగా చెక్పోస్టు వద్ద టాస్క్ ఫోర్స్ అధికారులు సాధారణ తనిఖీలు చేస్తుండగా మినీ లారీలో తరలిస్తున్న ఏడు లక్షల నలభై రెండు వేల విలువ చేసే మూడు వందల కేసుల్లో ఉన్న పద్నాలుగు వేల నాలుగు వందల క్వార్టర్ మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. పాండిచ్చేరిలో లోడింగ్ చేసి నెల్లూరులో ఓ రైస్ మిల్లు వద్ద డెలివరీ ఇవ్వమని చెప్పినట్లు డ్రైవర్ చెప్తున్నారు. ఈ దాడిలో task force C I S I Vijay Kumar, S E B సిబ్బంది పాల్గొన్నారు. డ్రైవర్ను అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు SEB అధికారులు.
ఏ కౌంట్ టూ సెవెంటీ వరకు ఇప్పుడు లెక్కేసాను సార్. థర్టీ థౌసండ్.